Medi nine.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ డిఆర్ రెడ్డి. నేను సీనియర్ హోమియో డాక్టర్గా medi nine హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మనం GERD అంటే ఏంటో తెలుసుకుందాం. GERD అంటే gastroesophageal reflux disease. ఇది మనకు గొంతు సమస్య లేదా వీటి కిందకి వస్తుంది అన్నమాట. మనం తీసుకున్న ఆహారము ఒక జీర్ణాశయంలోకి వెళ్ళాలంటే ఆహార వాహిక నుండి వెళ్ళాల్సి ఉంటుంది. అది ఒక సర్క్యులర్గా ఒక మజిల్ బ్యాండ్స్ మాదిరిగా రబ్బర్ బ్యాండ్స్ ఎట్లుంటాయో ఆ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అరేంజ్ చేయబడి ఉంటాయి వరుసగా. మనం తీసుకున్న ఆహారం step by step step by step ఆహారం కడుపులోకి వెళ్తుంటుంది. అట్లా పోయిన తర్వాత ఆ రబ్బర్ బ్యాండ్స్ ఎలాస్టిసిటీ తగ్గినప్పుడు మనం తీసుకున్న ఆహారం తిరిగి మళ్ళీ ఊసోఫేగస్ అంటే గొంతులోకి వస్తుంటుంది. దాన్ని మనం GERD అని అనొచ్చు తెలుగులో. సో ఇలాంటివి ఎందుకు వస్తుంటాయి అంటే ఎలాస్టిసిటీ అంటే కండరం యొక్క బలం తగ్గినప్పుడు అది మూసుకునే శక్తి కోల్పోయి reflux అనేది వెనక్కు వస్తుంటుంది ఆహారం. అట్లా మనం తీసుకున్న మెయిన్గా పులుపు, ఫ్యాట్, స్వీట్స్ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు తొందరగా మనకు అనుభవంలోకి వస్తుంటుంది. GERD పేషెంట్స్ వీటిని ఎక్కువగా ఇష్టపడరు. ఎందుకంటే ఇవి జీర్ణం కావడం చాలా చాలా లేట్ అవుతుంది. తర్వాత జీర్ణాశయంలో కూడా శక్తి తగ్గినప్పుడు అవి పుల్లటి తేనె పుల్ల రూపంలో ముఖ్యంగా ఈ లెమన్ ఇలాంటివి లిక్విడ్స్ తీసుకున్నప్పుడు తిరిగి మళ్ళీ ఆహారం ఇది గొంతులోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పేషెంట్స్ తిన్న వెంటనే పడుకోకూడదు. ఇది తిన్న వెంటనే పడుకోవడం వల్ల రబ్బర్ బ్యాండ్స్ వీక్ ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఈ సర్క్యులర్ మజిల్స్ ఏవైతే ఉంటాయో అవి మూసుకోవడం తెరవడం జరుగుతుంది. ఆహారం తినేటప్పుడు ఓపెన్ అవుతాయి, తినడం అయిపోయిన తర్వాత క్లోజ్ అయిపోతుంది. కానీ అట్లా క్లోజ్ కావడంలో కొంచెం కరెక్ట్గా క్లోజ్ కాకపోయినప్పుడు మనం తీసుకున్న ఆహారం తిరిగి గొంతులోకి వస్తుందని చెప్పుకున్నాం. ఇలా ఆహారం వచ్చినప్పుడు దాంట్లో కారం, పులుపు ఇవన్నీ ఉండి reflux, acidity reflux కొడుతుంది కాబట్టి గొంతులో మంటలు వేయడము, తర్వాత ఒకసారి హార్ట్ బర్న్ అంటారు, హార్ట్ బర్న్ కూడా ఇంప్రూవ్ అవుతుంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో మనం సాత్విక ఆహారం తీసుకోవాలంటే చాలా చల్లని పదార్థాలు, పెరుగన్నం, మజ్జిగ ఇట్లాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా మసాలాలు ఇలాంటివి అవాయిడ్ చేయాలి. తర్వాత టీ, కాఫీలు బంద్ చేసేయాలి. ఇలాంటివి కొన్ని సూత్రాలు పాటించడం వల్ల కొంత రిలీఫ్ అనేది ఉంటుంది. మరి దీనికి ట్రీట్మెంట్ మనం ఏం చేయాలంటే మనకు హోమియోపతిలో కూడా చాలా మంచి మందులు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇమ్మీడియట్ రిజల్ట్ కోసం మనం ప్రజెంట్ అందరు పేషెంట్స్ ఏం వాడుతుంటే యాంటాసిడ్స్ ఎక్కువ వాడుతుంటారు. వీటి వలన జెలుసిల్ ఇలాంటివి తీసుకోవడం వలన కాస్త ఉపశమనం అనేది లభిస్తుంటుంది. కానీ ఇది ప్రతిసారి ఈ రిఫ్లెక్సెస్ రావడం వలన అక్కడ ఉండే చర్మం లోపలైతే ఏదైతే మ్యూకస్ మెంబ్రేన్ ఉంటుందో అది స్వెల్ అయిపోయి బల్జ్ అయిపోయి ఒకసారి శ్వాసకోశ నాళాలపైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. అలాంటప్పుడు ఊపిరి ఆడడం కష్టమైపోతుంది అనమాట. సో ఇలాంటి సందర్భాలు చాలా సార్లు గమనిస్తుంటాం. పేషెంట్స్ బాగా సఫర్ అవుతుంటారు. ఒకసారి ఊపిరి ఆడకపోవచ్చు. ఒక రెండు మూడు నిమిషాలు కామ్గా ఉండి కాస్త స్ట్రెచ్ చేసి ఇట్లా రిఫ్లెక్స్ చేసినప్పుడు కొంత రిలీఫ్ వస్తుంది. సో ఈ GERD పేషెంట్స్ తర్వాత ఫ్యాట్ మిల్క్ కూడా ఎక్కువగా వాడకూడదు వీళ్ళు. దీనివల్ల కూడా హార్ట్ బర్న్ అనేది ఎక్కువ అవుతుంది. ఇంకా అంటే డైజెషన్ కాదు, దాంట్లో రెనిన్ అనే ఎంజైమ్ ఉంటుంది కాబట్టి పాలల్లో అది తొందరగా డైజెషన్ కాదు. సో ఇలాంటి వాళ్ళు పాలు తాగకుండా కూడా మంచిది. ముఖ్యంగా వెన్న తీసిన పాలు అయితే ప్రాబ్లం ఉండదు. వెన్నతో కూడిన పాలు అంటే చిక్కటి పాలు అయితే అడ్వైస్ చేయకూడదు. ఎందుకంటే అవి డైజెషన్ మీద ఎఫెక్ట్ చూపించి GERD లెవెల్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి వాళ్ళు కూడా మన GERD పేషెంట్స్ ఉండే వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాబ్లం ఉంటే హోమియోపతి మందుల ద్వారా వాళ్ళకు మంచి ఉపశమనం ఉంటుందని చెప్పవచ్చు. నమస్తే.
సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.